మాట తప్పడం, మడమ తిప్పడం ఆయనకు తెలీదు. చెప్పాడంటే చేస్తాడంతే.
వైఎస్
ఇది జగనన్న నైజం, ఇదే జగనిజం.
జగన్మోహన్ రెడ్డి అనే నేను
మేనిఫెస్టో అంటే ప్రజలకు ఇచ్చిన మాట. అందుకే ఎన్నికల రోజు వరకు అక్కచెల్లెమ్మలకు ఉన్న పొదుపు సంఘాల బ్యాంకు రుణాల మొత్తం సొమ్మును నాలుగు దఫాలుగా నేరుగా వారి చేతికే అందిస్తాం అని నాయకుడిగా మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని పాలకుడిగా నూటికి నూరు శాతం నెరవేర్చారు మన జగనన్న. ఏకంగా ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు కేవలం పొదుపు సంఘాల అక్కచెల్లెమ్మల కోసం ఇచ్చేశారు. పొదుపు సంఘాల చరిత్రలో ఇది సువర్ణాధ్యాయం.
గత ప్రభుత్వానికి ఇప్పటికీ మారిందల్లా ఒకే ఒక వ్యక్తి, అదే రాష్ట్రం, అదే బడ్జెట్.
ఇది జగనన్న సృష్టించిన చరిత్ర. కాని నాడు
మీకు అది ఇస్తాము ఇది ఇస్తామని చెప్పి మా అక్క చెల్లెమ్మలకు నమ్మించి ఇంతవరకు ఎవరు ఇవ్వలేదు సార్.
రుణాలు కట్టలేక, వడ్డీ కూడా చెల్లించలేక రుణభారం తడిసి మోపిడై దయనీయమైన పరిస్థితుల్లోకి వెళ్లారు. ఏ గ్రేడ్లో ఉన్నవి కూడా సి, డి గ్రేడ్లోకి పడిపోయాయి.
నేను విన్నాను.
స్వయం సహాయక సంఘాల అక్కచెల్లెమ్మల ఆర్థిక ఇబ్బందులను తన సుదీర్ఘ పాదయాత్రలో చూసి చలించిన జగనన్న YSR aasara పథకానికి రూపకల్పన చేశారు.
డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు రుణంగా ఎంత రుణమైతే ఉంటుందో అంతే మొత్తాన్ని అధికారంలోకి రాగానే రాబోయే సంవత్సరాలలో నాలుగు దఫాలుగా నేరుగా మీ చేతికే ఇస్తామని చెప్పి ప్రతి అక్క చెల్లెమ్మకు చెప్తా ఉన్నాం.
ఇచ్చిన మాట ప్రకారం రెండు వేల ఇరవైలో మొదటి విడతలో ఆరు వేల మూడు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు అందించారు. అలా రెండు వేల ఇరవై మూడు వరకు మూడు విడతల్లో పంతొమ్మిది వేల నూట డెబ్బై ఆరు కోట్లు అందించారు. ఇప్పుడు నాలుగో విడతలో డెబ్బై ఎనిమిది పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల మంది అక్కచెల్లెమ్మలున్న ఏడు పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల పొదుపు సంఘాల ఖాతాల్లో ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు పాయింట్ ఎనిమిది మూడు కోట్లు జమ చేస్తున్నారు సీఎం YS Jaganmohan రెడ్డి గారు. జనవరి ఇరవై మూడవ తేదీ నుంచి రెండు వారాల పాటు పండుగ వాతావరణంలో అక్కచెల్లెమ్మల ఖాతాల్లో డబ్బులు జమ చేసే కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు.
అవసరానికి సరిపడా లోన్లు ఇస్తున్నారు. వ్యాపారాన్ని కూడా చాలా అభివృద్ధి చేసుకుంటున్నాము.
అక్కడితో ఆగిపోలేదు జగనన్న.
అక్కచెల్లెమ్మలు వాళ్ల జీవనోపాధి మెరుగుపరుచుకునే విధంగా Amul, Hindustan Unilever, I T C, Procter and Gamble, Alana, Jio, Reliance, Grameena Vikas Kendram, Tenager, Mahindra, Kheti బహుళజాతి సంస్థలతో ఒప్పందాలు చేసుకుంది జగనన్న ప్రభుత్వం. అక్కచెల్లెమ్మలు పేదరికపు కోరల్లోంచి బయటపడి ఆదాయపు పన్ను చెల్లించే స్థాయికి ఎదిగారు.
గత ప్రభుత్వంలో రుణమాఫీ చేస్తారని నమ్మి అన్న నేను డ్వాక్రా కట్టడం మానేశానన్న. మళ్ళీ వడ్డీ మీద వడ్డీ, వడ్డీ మీద వడ్డీ వేసి బ్యాంకు వాళ్ళు నాకు నోటీసులు పంపించారన్న. నిజంగా అన్న చాలా బాధపడ్డానన్న నేను. నన్ను తిప్పించుకుని చాలా మోసం చేసిందన్న గత ప్రభుత్వం. కానీ అన్న మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్న ఒకప్పుడు బాధతో వచ్చిన ఈ కన్నీళ్లు నేను చెప్తున్నానన్నా, నిజంగా మీరు సీఎం గా వచ్చిన తర్వాత సంతోషంతో వస్తున్నాయి అన్న ఈ కన్నీళ్లు నాకు. ఎందుకంటే అన్న ఒక స్టేజ్ లో ఇప్పుడు ఉన్నానంటే నిజంగా మీ దయ జగనన్న.
నిరర్ధక ఆస్తులు, అవుట్ స్టాండింగ్లు కూడా అప్పట్లో ఉన్న పద్దెనిమిది పాయింట్ మూడు ఆరు శాతం నుంచి సున్నా పాయింట్ ఒకటి ఏడు శాతానికి తగ్గాయి. తలసరి ఆదాయం పెరిగింది, కుటుంబ ఆదాయాలు పెరిగాయి. జగనన్న పాలనతో మన ఇంటి మహాలక్ష్ములయ్యారు. జగనన్న సుపరిపాలనకు వారే సాక్ష్యాలు. దేశంలో ఎక్కడా లేని విధంగా అధికారంలోకి వచ్చిన యాభై ఆరు నెలల్లోనే వివిధ సంక్షేమ పథకాల ద్వారా లంచాలకు, వివక్షకు తావు లేకుండా డీబీటీ రూపంలో నేరుగా లబ్ధిదారులకు అందించిన ఆర్థిక సాయం రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్ల పైమాటే. ఇది న భూతో న భవిష్యతి, గతం చూడని ప్రగతి, జగనన్నకు మాత్రమే సాధ్యమైన ప్రజా పరిపాలనా ప్రఖ్యాతి.